షర్మిల ఎప్పుడైతే ఆ ప్రాంతంలో పోయి నాయకత్వం వహిస్తుందని తెలియగానే మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గారి అభిమానం మీద షర్మిలకు కూడా కూతురుగా వాళ్ళు రాజకీయాలలో ఆమె కూడా సరి అయిన స్థానం కలిపియాలని ఆలోచన చేసే సమయంలో ఆమె మీద పోస్టర్లు వేస్తున్న ఎవరు చెప్తున్నారు ముఖ్యంగా వివేకా కుమార్ ఆమెను కూడా బెదిరిస్తున్నారు అది ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం రా బాబు నేనైతే గత యాభై ఏళ్ళ జీవితంలో ఇలాంటి భాష చూడలేదు ఆఖరుకు పోస్టర్స్ ఏమైనా రాజశేఖర్ రెడ్డి కూతురే కాదట ఏమన్యాయం ఇది అసలు నిజంగా కూతురు కాకపోతే నీ నువ్వు జైల్లో ఉన్నప్పుడు షర్మిలా ఊరు ఊరు తిరిగి మా అన్నను జైలు నుంచి విడిపియాలని కోరిందా లేదా ఏ భాష ఇది నాకు అర్థం కాదు ఏ పోస్టర్ ఇవి నువ్వు అన్నగా నీ డ్యూటీ అయింది నా చెల్లెల మీద ఎవరైనా ఆరోపణలు చేసాలని తప్పితే నీ పార్టీ వాళ్ళే నీ చెల్లెల మీద ఆరోపణలు చేస్తుంటే మరి ఆమె తప్పేమడుగుతుంది స్పెషల్ స్టేటస్ అడుగుతున్నది నరేంద్ర మోడీ వాదాలు చేశాడు ఆ రోజు తెలంగాణ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైఫర్ లో ప్రామిస్ చేశాడు అదే మాట అడుగుతుంది ఆమె ఆమె కూడా రాజకీయాలలో ఉన్నది మొదటి నుంచి నీకు సపోర్ట్ చేస్తూ తిరిగింది ఆమెకు నువ్వు పార్లమెంట్ డికిడ్ చే అసెంబ్లీ యావు తల్లి దూరం పెడతావు ఇదే కట్ న్యాయం బాబు ఎందుకంటే నేను మాట్లాడే హక్కు నా ఒక్కరికే ఉన్నది రాజశేఖర్ రెడ్డి గారిని పిసిసి ప్రెసిడెంట్ ఆ రోజులలో ముప్పై మంది ఎంపీలు చెయ్యొద్దన్నారు వేరియస్ రీజన్ లో నేను ఐ డోంట్ వాంట్ లీక్ అవుట్ వాట్ ఆర్ ది రీజన్ అక్కడ ఫ్రాక్షన్ ఇదే ఉన్నది చెయ్యొద్దన్నారు అయినా నేను ఆనాడు ఉన్నటువంటి రాజీవ్ గాంధీకి చెప్పి ఇందిరాగాంధీకి చెప్పి రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ పిచ్చి చేశాడు అందుకు అడిగే హక్కున్నది ఇదే చెల్లెల మీద కూడా అవమానం జరుగుతుంటే అన్నకు బాధ్యత ఉన్నదా లేదా అదే విధంగా ఇంకో మీ చిన్న చెల్లెలను బెదిరిస్తారు చంపేస్తామంటారు సోషల్ మీడియాలో భయపెట్టిస్తారు ఇంకో చెల్లెల్ లేవో అసలు నువ్వు రాజశేఖర్ కూతురే కాదని ఏది సోషల్ మీడియాలో పెట్టడం పోస్టర్లు వేయడం ఎంతవరకు న్యాయం ఏంటి నాకు అర్థం కాదు అయినా నీ నిజంగా నేను పరిపాలిస్తున్నావు కానీ చెల్లెల మీదనే గౌరవం లేకపోతే సామాన్య పిల్లలు పిల్లల మీద ఏం గౌరవం ఉంటుందని నేను అడుగుతున్నా మైనార్టీ మహిళా సాధరికత అవమానం చేస్తే ప్రజలు ఏ విధంగా ఊకుంటారో అని అడుగుతున్నా ఇప్పటికన్నా మార్చుకో ప్రజలు ఓట్లేసే వాళ్ళు వాళ్ళు చూశారు కదా ఇక్కడ ఏమైంది మూడోసారి కూడా నేనే అన్నాడు కేసీఆర్ తీర్పిచ్చినా లేదా మా కల్చర్ వేర్రా బాబు మా దగ్గర ఉన్నది రేవంత్ రెడ్డి గారిని కూడా చూసిన ముఖ్యమంత్రి కావడంతో జానారెడ్డి ఇంటికి పోయి ఆయన డ్రెస్సింగ్ దట్ ఇస్ ది కల్చర్ మాది పెద్దవాళ్ళని గౌరవించే కల్చర్ మాది ఇది ఎక్కడ కల్చర్ రా బాబు సొంత చెల్లెలు రెస్పెక్ట్ ఇవ్వవు అన్న అన్న మీ చిన్న బిడ్డకు రెస్పెక్ట్ ఇయ్యం పోస్టర్లు ఆఖరికి ఇంతకంటే అవమానం ఉందా అసలు రాజశేఖర్ రెడ్డి కూతురే కాదని పోస్టర్ లేస్తుంటే తండ్రిగా నీ అన్నగా మీ తండ్రి మీదనే ఇలాంటి మీ చెల్లెల మీద ఆరోపణలు సోషల్ మీడియాలో వచ్చినా పోస్టర్లు వచ్చినా ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి తప్పితే ఏంటి నాకు అర్థం కాదు అసలు ఇది రాజకీయాలేనా నేనైతే ఎప్పుడు చూడలేనా లేదు ఇలాంటి ఆలోచన అరే నువ్వు పవర్ లో వస్తే నీ పవర్ లో రావడానికి ఆ అమ్మాయి సపోర్ట్ కూడా ఉండే నీకు నువ్వు జైలు ఉన్నది ఊరు ఊరు తిరిగిందా లేదా ఆనాడు నీకు చెల్లెలు అవుతుంది ఇలాగ కూడా రాజ్ ప్రజాస్వామ్యం ఇది రావాలని ఉన్నది దానికి ఏదైనా వేరే తిరిగా నువ్వు ప్రజలకు ఏం చేయాలి చెప్పు తప్పుత ఆఖరుకు పోస్టర్ వేయడం ఆయన రాజశేఖర్ రెడ్డి కూతురే కాదని పెట్టడం అనేది చాలా బాధ